Hare Krishna. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేనైతే ఒక ముఖ్య విషయం చెప్తున్నా మన డబల్ బెడ్రూమ్ గురించి. ఏంటంటే చాలా వరకు ఇండ్లలోకి వస్తలేరు, చూసి మామూలుగా వెళ్ళిపోతున్నారు, పాలు పొంగించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ కంపల్సరీగా ఉండాలంటండి. ఎందుకంటే ఎంక్వైరీలోకి వస్తారంట. మొన్నటిదాకా ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అన్నారు, ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఇక కొందరు వచ్చి అయితే ఉంటున్నారు, కొందరు అయితే ఇక మామూలుగా సామాన్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అట్లా కూడా చెయ్యకండి, ఎంక్వైరీలు అయితే అవుతున్నాయి. ఎందుకంటే కంపల్సరీగా వచ్చి ఉండాలంట. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఇదైతే ముఖ్య విషయం అండి. ఎందుకంటే మనకి కంపల్సరీ ఎంక్వైరీలకు అనేది వస్తున్నారంట. రాని వాళ్ళు ఉంటే తొందరగా వచ్చి ఉండండి. 2-3 డేస్ అని కొందరు అంటున్నారు, ఈ వారం రోజులని కొందరు అంటున్నారు. కానీ ఎప్పుడు వచ్చేదో ఎవ్వరు చెప్పలేరు. ఎందుకంటే మనకి ఇన్ని రోజులు టైం కూడా ఇచ్చారు సార్ వాళ్ళు మనకి. కానీ ఎంక్వైరీలకు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఉండాలంట. ఓన్లీ మామూలుగా తాళాలు వేస్తే మాత్రానికి పట్టా క్యాన్సిల్ అవుతుందని చెప్తున్నారు మరి. కానీ వచ్చి ఉంటే మంచిదే కదా. ఒక్కొక్కరు రాక చాలామంది బాధపడుతున్నారు. కానీ వచ్చి ఉండండి. కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఏవో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది, కానీ ఉండడానికి ట్రై చేయండి. ఇంకా మనకి నెక్స్ట్ నెల నుంచి మరి కరెంటు బిల్లులు అవన్నీ వస్తాయంట. అవన్నీ కూడా మనము అప్లికేషన్స్ అవన్నీ పెట్టుకోవాలి కరెంటు బిల్లు గురించి కూడా. ఇంకా చాలా ఉన్నాయి మనకి. ఎందుకంటే చాలామంది కొందరు నా వీడియోస్ చూస్తారు కాబట్టి కొందరు తెలియదు ఇన్ఫర్మేషను, అందుకని ఈ వీడియో చేస్తున్నా నేను. కంపల్సరీ వచ్చి ఉండాలండి, కంపల్సరీగా ఉండాలంట. ఎందుకంటే ఎంక్వైరీలు అయితే మాత్రానికి మామూలుగా కొందరు తాళం వేసి వెళ్ళిపోతున్నారు కదా, అట్లా కూడా ఎంక్వైరీ చేస్తారంట. అట్లా ఉన్నా కూడా పోతాయంట. అందుకనే వచ్చి ఉండండి. రాని వాళ్ళు కొందరు రాక ఏడుస్తున్నారు, కొందరు వచ్చి కూడా వస్తలేరు కొందరు. కానీ ఎంతైనా సరే ఏముండి, కానీ ఎంత బాగున్నాయి మన ఇల్లులు అయితే, చాలా నచ్చినాయి, చాలా బాగుంది. చూసి నా వీడియో కూడా చూస్తుంటారేమో మీరు, కొందరు చూస్తుంటారు కదా. అంత మంచి ఇల్లులు పోగొట్టుకోకండి, ఎందుకంటే కంపల్సరీ వచ్చి ఉండండి. కానీ చాలా సందడి మంచిగా ఉందండి, ఏమంత ఇబ్బంది అయితే లేదు. అందరు మంచిగా వచ్చిన వాళ్ళకు కూడా మంచిగా మాట్లాడడము, అసలు ఎంత బాగా అనిపిస్తుందో, అందరూ ఒకరికొకరు పరిచయాలు చేసుకోవడము అంత బాగుందండి.
కానీ వచ్చి ఉండండి. కానీ ఇల్లు చూస్తే మాత్రానికి అసలు ఎవరు కూడా వెళ్ళిపోరు. అయ్యో ఎప్పుడు దిగాలా ఎప్పుడు ఉండాలా అనిపిస్తుంటుంది. అబ్బా నాకైతే చాలా బాగా నచ్చిందండి. మనం ఇన్నేళ్ళు మనం కిరాయిలు కట్టి కట్టి చాలా బాధపడ్డాము. ఇప్పుడు వచ్చినాక కొంత వచ్చే వాళ్ళు ఉంటే తొందరగా రండి, ఉండండి ఇంట్లో. ఇంత మంచి ఇల్లులు పోగొట్టుకోవడం ఎందుకండి, మస్తున్న ఇల్లులు అయితే అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. నా ఇల్లుని చూస్తేనైతే ఒక్కొక్కరైతే అసలు మతిపోతుంది, అంత మంచిగా అనిపిస్తుంది నాకైతే. నాదే కాదు ఇంకొకరు, ఇంకా నేనైతే ఏం చేయించలేదు, ఇంకా కొందరైతే అసలు మస్తు చేయించుకుంటున్నారు ఇల్లుని. కానీ నేనైతే ఏది పెట్టుకోలేదండి, ఓన్లీ కింద మ్యాట్ ఒకటి వేసిన, ఉన్న వాటితోనే సదురుకున్నా. నేనైతే చూపిస్తూనే ఉన్నా కదా, నా వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఈ వీడియో మీకోసమే. మన డబల్ మనకు ఇంకా ఎక్కడెక్కడైతే ఇచ్చారు ఇల్లులు వాళ్ళందరూ కూడా మన జవహర్ నగరే కాదు, ప్రతి ఒక్కరు ఇచ్చిన కాడ అందరు వెళ్ళి ఉండండి. ఇప్పుడు రాని వాళ్ళు ఉంటే కొందరు రాక చాలా బాధపడుతున్నారు ఇల్లులు, చాలా బాధపడుతున్నారు. అయ్యో దేవుడు నాకు కూడా ఇల్లు వస్తే బాగుండాల్సి ఎంతోమంది బాధపడేటోళ్ళు ఉన్నారు, వచ్చి కూడా రావట్లేరు. కానీ వచ్చి ఉండండి, కానీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ ఏదున్నా సరే ఏముంది, మనమైతే కంపల్సరీ ఇళ్ళల్లో అయితే ఉండాలి. వచ్చి వెళ్ళిపోవడం కూడా కాదు, కొందరు తాళాలు వేసి కూడా వెళ్ళిపోతున్నారు. అట్లా కూడా కాదంట, కంపల్సరీ ఎవరో ఒకరు ఇళ్ళల్లో ఉండాలంట. ఎంక్వైరీకి వచ్చినప్పుడు అడుగుతారట అన్నీ మనల్ని. అంటే మొత్తం ఎంక్వైరీ అంటే వేరే వేరే కాడ నుంచి అడుగుతూ ఉంటారు అనమాట. ఎంక్వైరీ చేస్తుంటారు, వీళ్ళు ఉంటున్నారా అట్లా ఇట్లా అని ఎన్నో ఎంక్వైరీలు ఉంటాయి, మనకి ఏం తెలుసు అవన్నీ. కానీ అవన్నీ ఎంక్వైరీలు అయితే అవుతున్నాయి, అవుతాయంట. అందుకని చెప్తున్నా నేను, రాని వాళ్ళు ఉంటే వచ్చి ఉండండి. అసలు మన ఇల్లులు ఎంత బాగున్నాయో, అసలు చాలా బాగున్నాయి. ఇల్లు రిపేర్ చేయించుకున్నా చేయించుకోకున్నా పర్వాలేదు, అంత బాగుంది. ఓన్లీ మ్యాట్లు వేసుకోండి, చేయించే వాళ్ళు ఉంటే చేయించుకోండి పర్వాలేదు. ఇక లేని వాళ్ళైతే మామూలు మ్యాట్లు వేసుకుంటే, అది లేకపోతే కూడా మామూలుగా తుడిచినా కూడా బాగానే ఉంటున్నాయి, తుడవంగా తుడవంగా కూడా బాగానే ఉంటున్నాయి. కానీ అంత మంచి ఇల్లులు మాత్రం పోగొట్టుకోకండి. దేవుడిచ్చిన ఇల్లు కోసం అసలు ఒక్కొక్కరు రాక ఎన్ని బాధలు పడుతున్నారో, ఎంత ఇబ్బందులు పడుతున్నారో. కిరాయికుండి కూడా మేము కూడా కనీసం లేదంటే 16-17 సంవత్సరాలు రెంటుకున్నాం మేము. ఎన్ని బాధలు, ఎంత మన ఇల్లు అని ఎంత మంచి చేసినా కూడా పక్కన వాళ్ళతోటి, ఎదిరింటిలతోటి, ఓనర్స్ తోటి ఎన్ని బాధలు, అమ్మో అవన్నీ అయితే చెప్పలేను నేను. ఏది పెట్టుకున్నా సరే అసలు ఇదేంది ఇక్కడ పెట్టినావు, అదేంది అక్కడ పెట్టినావు అని అనేవాళ్ళే. మన సొంత ఇల్లు ఉన్నప్పుడు ఇప్పుడు మనకి ఏ ఇబ్బంది లేదు, మన వరకు మనము మంచిగా పెట్టుకోవచ్చు, మనల్ని అనేటోళ్ళు కూడా ఎవరు లేరు. అంత మంచి ఇల్లును పోగొట్టుకోకండి, నిర్లక్ష్యం చేయకండి, వచ్చి ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్.
లైక్ అయితే మర్చిపోకండి, లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వాటికి కూడా మేము ఒక్కొక్కటిగా చెప్తూనే ఉంటా. మన డబల్ బెడ్రూమ్ గురించి ఏమైనా ఉన్నా కూడా చెప్తూనే ఉంటా. కొందరు మెయింటెనెన్స్ కూడా ఇస్తలేరంట, అవి కూడా మెయింటెనెన్స్ ఇవ్వండి. నేను కూడా ఇంకొక నాకు కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం లేట్ అయిపోయింది, నేను కూడా ఇచ్చేస్తాను. ఎవరైనా సరే కంపల్సరీ మెయింటెనింగ్ ఖర్చు ఉంటాయండి. ఇన్ఛార్జీలు మాత్రం కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే మనది కాబట్టి మనం అంతా నీట్గా ఉండడానికే మనకు మనం ఇచ్చేది మనీ, దాని గురించి తప్పించి ఇంకా వేరే గురించి కాదు. ఎందుకంటే మొత్తం నీట్గా చేస్తున్నారు, ప్రతి ఒక్క బ్లాక్ నీట్గా చేస్తున్నారు. ఎందుకంటే చెత్త అవన్నీ ఉంటున్నాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు, మంచిగానే చేస్తున్నారంటే మెయింటెనెన్స్ ఇచ్చేది మనం వాటి కోసం అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి కరెంటు బిల్లు. నెక్స్ట్ నెల నుంచి మనకి కరెంటు బిల్లు కూడా వస్తుందంట అది. కానీ దేవుడిచ్చిన ఇల్లుని మాత్రం పోగొట్టుకోకండి, వచ్చి ఉండండి. వచ్చి ఉండి మంచిగా మన ఇల్లు అంటే ఎంత మంచిగా ఉంచుకోవాలండి. మన మొత్తం కూడా జవహర్ నగర్లో 600 ఇల్లులు ఉన్నాయి, అందాజ 600 ఇల్లులు ఉన్నాయి. అవన్నీ మనమే మంచిగా నీట్గా చేసుకోవాలి, మంచిగా ఉండాలి అనేసి నా ఉద్దేశము. ఎందుకంటే గొడవలు కూడా పెట్టుకోకండి, ఏదైనా ఉన్నా కూడా మాటలతోటి ఏది కాకపోతే అదని చెప్పి మన ఇన్ఛార్జీలు చెప్పుకున్నా కూడా వాళ్ళు మనకి సాల్వ్ చేస్తారు. ఇంకా అంతేనండి, ఏం లేదు. అందుకే చెప్తున్నానండి, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీగా రండి. చెకింగ్ అనేది వస్తున్నారు, ఏ టైంకి వచ్చేది కూడా తెలియదు. కొన్ని సామాన్ పెట్టి మాత్రం అట్లా వెళ్ళిపోకండి, కంపల్సరీ ఒకరు ఉండాలన్నమాట. కొందరు జాబ్లు దూరం అవుతున్నాయి అనేసి తాళాలేసి సామాన్లు పెట్టేసి వెళ్ళిపోతే కాదండి, కంపల్సరీగా ఉండాలంట. అది ఇన్ఫర్మేషన్ కూడా తెలిసింది నాకు, చాలామంది అంటున్నారు కూడా. కలెక్టర్ ఆఫీస్ నుంచి మన GHMC వాళ్ళ గురించి నుంచి కూడా కొంచెం కబురు తెలిసింది, అందుకే చెప్తున్నాను అనమాట. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా వచ్చి ఉండండి. ఎందుకంటే 10th exams వరకు, అంటే పిల్లల ఎగ్జామ్స్ వరకు కూడా వాళ్ళు చూసుకున్నారనమాట. ఇక ఇప్పుడైతే ఇక మనకి ఏ టైంలో వచ్చేది కూడా తెలియదు, కంపల్సరీ వచ్చి ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే నా వీడియో చాలా వరకు నా వీడియో చూస్తారు కదా, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట, తెలియని వాళ్ళ కోసం. అంటే అక్క నాకు ఇంకా మీరు ఏ వీడియో చేస్తలేరు మన జవహర్ నగర్ గురించి అంటున్నారు కదా, అది ఎందుకంటే ఏదైనా ఉంటేనే నేను వీడియో చేస్తానండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఎందుకంటే ఇది కంపల్సరీ అనమాట, ప్రతి ఒక్కరూ ఉండాల్సిందే. మన ఇల్లును మనం మొత్తం మన జవహర్ నగర్ కూడా మొత్తం నీట్గా చేసుకోవాలి. అందరు వచ్చినాక ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనము మెయింటెనింగ్ ఖర్చు కూడా కంపల్సరీ ఇవ్వాలి, కొంచెం వెనక ముందైనా పర్వాలేదు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మనల్ని అట్లా అనేసి. ఎందుకంటే మనం మెయింటెనింగ్ ఖర్చు ఇస్తేనే మనం మొత్తం మంచిగా నీట్గా ఉంటుంది. ఇంకా ఓకేనా? ఇంకేదైనా మనకి current bill, next current bill ఒకటి మనకి ఇంకా ఎన్నెన్నో ఉన్నాయంట. అవన్నీ కూడా మనకి ఒక్కొక్కటిగా మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే వెంటనే మీకు చెప్తానండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఎందుకంటే చాలా వరకు తెలియట్లేదు వాళ్ళకి. నేనైతే చాలా రోజులైతుంది మన జవహర్ నగర్ అయితే ఏం పెట్టట్లేదు, ఎందుకంటే నాకు కూడా ఏం తెలియలేదు. ఈ విషయం తెలిసినాకనే వీడియో చేద్దామనేసి ఇన్ని రోజులు ఆగిన, అందుకనేసి ఈ విషయం తెలిసిన వెంటనే మీకు వీడియో పెట్టిన అనమాట. నేను కంపల్సరీ వచ్చి ఉండండి. ఇప్పుడు క్యాన్సిల్ అయితే మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారంట. ఒక కాడైతే 200 ఇల్లులు కూడా క్యాన్సిల్ అయినాయి అని తెలిసింది. మరి అదైతే నిజమా అబద్ధం నాకైతే తెలియదు, అంటే చెప్పారనమాట నాకు కొందరు. అందుకే అంటున్నాను, ఎందుకు అంత మంచి ఇల్లులు మాత్రం పోగొట్టుకోండి. మన ఇల్లులు అయితే అసలు ఎంత బాగున్నాయో, అసలు ఏం చేయించుకోకున్నా పర్వాలేదు, అంత ఇంట్లో మంచి వెలుతురు. కొన్ని కొన్ని కాడైతే చీకటి అట్లా ఉంటుంది కదా, మనకైతే ఎంత వెలుతురో. ఇంకొక రోజు మళ్ళీ నేను వీడియో పెడతాను మీకోసము. అసలు అంత మంచిగా ఉన్న ఇల్లులు ఇట్లా మీరు మిస్ చేసుకోకండి. ఎంత ఉన్నా సరే వచ్చి ఉండండి ఇళ్ళల్లో. కానీ ఎంత సందడి ఉందండి, అందరూ మా దగ్గర అయితే ఇద్దరు ముగ్గురు వచ్చారు. మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. నాకైతే మంచిగా ఒకరికొకరు మాట్లాడుకోవడము, ఇంకా ధైర్యం ఎక్కువ ఉంటుంది అనమాట. ఏదైనా ఉన్నా చేసినా సరే అని పక్కన మనకు ఉంటే మనుషులు ఉంటే అదొక సందడి సందడి ఉంటుంది. అట్లా వచ్చి ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు చెప్తాను. కానీ మెయింటెనెన్స్ మాత్రం కంపల్సరీ ఇవ్వాలండి. ఎందుకంటే మేము రావట్లేదు కదా, మేము ఎందుకు ఇవ్వాలి అనేసి అనకండి. కంపల్సరీ మెయింటెనింగ్ ఖర్చు అయితే కంపల్సరీ ఉన్నా లేకున్నా మెయింటెనింగ్ ఖర్చు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే అవన్నీ మన మొత్తము మన ఏ బ్లాక్ వాళ్ళు ఆ బ్లాక్ మొత్తం నీట్గా చేస్తున్నారు అని దాని గురించి అనమాట నేను చేసేది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క బ్లాక్ కూడా నీట్గానే చేసుకుంటున్నారు, జాలీలు కడుతున్నారు. మనకి ఇంకా సీసీ కెమెరా కూడా పెడతారంట. ఇంకా ఎన్నో చేసేటివి ఉన్నాయి. అందరు వచ్చి మన తలింత చెయ్యి వేస్తేనే కదా, మనీ ఇస్తేనే వాళ్ళు కూడా చేస్తారు. కానీ నాదైతే కొంచెం కొంచెం కొన్ని ప్రాబ్లం వల్ల నేనైతే ఈ నెల కూడా కొంచెం లేట్ అవుతుంది ఇవ్వడము. లేట్ అయినా కూడా వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు కూడా సరే అంటున్నారు, అది అనమాట. కానీ కంపల్సరీ మెయింటెనింగ్ ఖర్చు అయితే ఇచ్చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఈ వీడియో తెలియని వాళ్ళు ఉంటే తెలియజేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇది ముఖ్యమైనదే కదా, అందుకని పెట్టిన నేను. ఇన్ని రోజులు అయితే పెట్టలేదు, ఇప్పుడైతే కంపల్సరీ పెట్టిన. ఎందుకంటే నాకు ఈ సమాచారం నాకు నిన్ననో మొన్ననే తెలిసింది. నాకేమో కుదరట్లేదు పెట్టడానికి వీడియో. ఇప్పుడైనా ఇంకా ఉంది టైం, ఇంకా 2-3 డేస్ ఉంది. అంటే 2-3 డేస్ కూడా మనం అనుకోవద్దు, ఏ టైంలో వచ్చి ఎంక్వైరీ చేసేది కూడా తెలియదు కాబట్టి వచ్చి ఇళ్ళల్లో ఉండండి. ఓకేనా? బాయ్.